వేడి వేడి స్పెషల్ రాగి సంగటి అండి. ఇదైతే మాత్రం కొత్తగా చేసేసాను. నేను బావ కలిసి అయితే ఏ విధంగా చేసాను అనేది అయితే చూసేయండి. ఇంకా వేడి వేడి స్పెషల్ రాగి సంగటిలోకి అలానే పెద్ద బాయిల్ అంటే చికెన్ కర్రీ అనమాట. చూసారు అసలు ఏ విధంగా ఉందో, అసలు అది చూస్తుంటే నోరు ఊరిపోతూ ఉంది. దాన్ని అయితే ఈ విధంగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బా రేత్రి స్వర్గమేనండి. మాకైతే మాత్రం మామూలుగా లేదు.
హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఇప్పుడు ఒక వారం నుంచి తెరప లేకుండా అన్ని పనులే అండి. మొన్నటిదాకేమో నాటేస్తా చేలో ఉన్నాము. మళ్ళీ నిన్నటి రోజునైతే ఈ రోజు రోజున పైన అయితే వేస్తా ఉన్నాం అండి. మొన్నటిదాకా కొంగలు తొక్కడం వల్ల చాలా అక్కడ నష్టం వచ్చేసింది. అందుకని చెప్పేసి ఆ నష్టం ఎట్లా భర్తీ చేయాలని చెప్పేసి ఈ పిల్ల చూడండి లేవడానికి ఎంత ట్రై చేస్తుందో. పేట వేసుకో, వెనక వెనక యువత.
నా పట్ల పేటద్దులే
ఇప్పుడు చూడు, కొంచెం ఇంకొంచెం ఇప్పుడు ఏది హైట్ పెరగట్లా.
ఇంగ్లే అదిగా
అది సంగతి. పెళ్ళైన కొత్తలో మీకు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే, పెళ్ళైన కొత్తలో ఫ్లెక్సీ కోసం అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఫోటో కోసం.
పెళ్ళి కాకముందయ్యా, పెళ్ళైన కొత్తలో కాదు.
అదే పెళ్ళికి ముందు అయితే ఫ్లెక్సీ కోసం వెళ్తే హైట్ లేదని చెప్పేసి కింద పేరు పెట్టారు, నా సమానంగా ఉండిద్దని. సో అయితే అది అయితే ఇంకా పైనట్లయితే వేయడం అయిపోయింది. పోయిన ఆదివారం కూడా మనకి తీరిక లేకుండా పని అవ్వడం వల్ల ఆ రోజు చికెన్ మటన్ తెద్దామంటే కుదరలేదు. సో అయితే ఈరోజు అయితే తీసుకొచ్చానండి. అదేవిధంగా మా నాన్నమ్మ కూడా రెండు రోజులు పెట్టి మాత్రం ఉంటుంది.
హాయ్ చెప్పమ్మా.
ఎందుకంటే నాన్నమ్మ హాయ్,
హాయ్ అండి, మీరు బాగున్నారండి?
మేము కూడా బాగున్నాం.
ఆ, మేము కూడా బాగున్నామండి.
సండేనే తెచ్చుకోవాలని లేదు బాబా, మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. ఒక సండేనే మనకు అన్నీ కావాలనుకుంటే జరగవు. బావా మెంటాలిటీలు అయితే మాత్రం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడే అనమాట.
చూడు ఆ మాటలు.
మేము నాకు కూడా ఒక సండే అదే ఉండదండి. మాకు ఎప్పుడు తినాలనిపించుకుంటే బావ నాకు చెబుతాడు, అది సరే అంటే తెస్తాడు, లేదంటే తేడనమాట.
భుజ ఆమె ఆ తలుపై ఆ దోమ అవుతుంది.
మాకు తినాలనిపించి ఏదన్నా అనిపిస్తేనే తింటాం, కానీ ఎప్పుడు దానికి వారాలని మేము ఏం పెట్టుకోమన్నమాట. అది మా విధం అయితే. ఇంక ఈరోజు అయితే తాలింపేసి కొత్తగా చికెన్ కర్రీ అన చికెన్ కర్రీ అనవుతుంది, కొత్తగా రాగి సంగటి తాలింపేసి చేస్తున్నాను. బాగా చేయమని చెప్పాడు. అట్లా ఏ విధంగా చేస్తారు డిఫరెంట్గా.
ఏదో కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం. అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా రాగి పిండిని ఈ విధంగా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చేస్తాను. అది ఎట్ట వచ్చింది ఏం కదా అనేది తర్వాత చూపిస్తాను చూడండి. అదేవిధంగా పెద్ద పెద్ద చికెన్ అయితే తీసుకొచ్చాను. అదైతే కొంచెం నవలటానికి బాగుంటుంది. ఒక కేజీ చికెన్ తీసుకొచ్చాను. అంటే నవిలి నవిలి బొబ్బులుగా మళ్ళీ బల్లి ఉండిద్ది, అందుకని చెప్పి దాన్ని తీసుకొచ్చాను.
అయితే మెత్తగా ఉంటాయి అన్నమాట చిన్న బాయిలు అయితే.
సో అయితే తిందాం. అయితే ఇంకేట చేస్తాం ఏం కథ అనేది పెద్ద కర్రీ పెద్ద బాయిల్ చికెన్ కర్రీ అండ్ డిఫరెంట్ స్టైల్లో ఒక రాగి ముద్ద ఏ విధంగా చేస్తాం అంటే ఏం లేదండి.
రాగి సంగటి, రాగి సంగటి.
డిఫరెంట్ స్టైల్ అంటే వదిలే మళ్ళీ చెబితే ఇంట్రెస్ట్ పోయింది. ఇంట్రెస్ట్ ఏముంటుందండి అంటే మేము అనుకున్న ఏదో కొంచెం డిఫరెంట్గా చేయాలని చూస్తూ ఉంటాం. మీకు అనేది నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కష్టానికి ఒక చిన్న
లైక్, కొద్దిగా సబ్స్క్రైబ్, మరింత షేర్.
చేసుకుంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో ఒక కొత్త ఆప్షన్ వచ్చిందండి. ఏంటంటే హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, చూసారా? వీడియో చూసేటప్పుడు కింద ఒక హైప్ అని ఉంటుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయడం ఏమైందంటే ఒక పది మందికి ఇంప్రెస్ వచ్చింది, అంటే మీకు నచ్చి ఇంకొకరికి ఫార్వర్డ్ చేసినట్టు అయ్యిద్ది. సో అది చిన్న చిన్న టిప్ కూడా చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఈ విధంగా అడగటానికి మీరు చేస్తారని నమ్మకంతో అడుగుతున్నాను. ఇప్పుడైతే మనం అన్నీ రెడీ చేసేద్దాం.
రెడీ చేశాను బావా, ప్రాసెస్ చూద్దాము.
అయితే నేను ఇంతకు తెచ్చేటప్పుడే బుజ్జికి చెప్పాను టమాటా పచ్చిమిరపకాయలు కట్ చేయమని, కట్ చేసి పెట్టేసింది. సో అయితే ఇంకంతా చేసేద్దాం. ఇంకోటి ఏంటంటే మీరు ఏమనుకోవద్దు, మా కిచెన్ ఇంతే ఉండేది. దీని బదులు
కలరింగ్
దీని బదులు ఉంటే ఒక మంచి పూరు గుడిసె ఉంటే భలే కమ్మగా ఉండేది. కానీ ఈ అమ్మాయికి పట్టుకున్నా కదా, ఉంటే ఒక పూరు గుడిసె అయినా భలే కమ్మగా ఉండేది. కానీ ఇలాంటి ఇల్లు అంటే ప్లాస్టింగ్ అన్నీ చేసుకుంటే బాగుంటుంది. కానీ అంటే మన వీడియోస్ పర్పస్కి అయితే అంటే అసలు లేనివాడి సంగతి ఏంది మరి అటు అనుకుంటే సర్లే ఏదోనండి మన దాంట్లో సర్దుకోవాలి. సో అయితే మీరైతే అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వకుండా కొంచెం వీడియో చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
సరేనండి, ఇంక ఇప్పుడైతే మాత్రం దీంట్లో ఏమో రాగి సంగటి అన్నమాట, స్పెషల్ రాగి సంగటి. దీంట్లోనేమో పెద్ద బాయిలర్ చికెన్ కర్రీ అనమాట. ఇంకే విధంగా చేస్తామో చూపిద్దాము. ముందైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసుకుందాం. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకున్నాక ముందు దేనికంటే దానికి సపరేట్ ఉండాలి. ఇక్కడ దాంట్లో రెండు ఒకేసారి చేస్తున్నప్పుడు అన్నీ వండేయలేదని చూసుకోవాలండి ఒకసారిగా. ఇప్పుడు దీంట్లో వాటర్ అంతా ఇనిగిపోవాలి. ఇప్పుడు వేటికి వాటికి సపరేట్, ఇది వచ్చేసి కర్రీ, ఇది వచ్చేసి సంగటిలోకి అట్ట తిప్పుకోవడానికి బాగుండిద్ది. ముందు దీంట్లో అయితే వాటర్ అయితే ఇనిగిపోయినాయి కదా, కొంచెం లైట్గా వేసుకుందామండి ఆయిల్. తాలింపుకి సరిపడా ఆయిల్ అయితే చాలు. కొంచెం మనకి ఆయిల్ అంటే వాటికి తాలింపు అయ్యేంత వరకు అయితే సరిపోయింది, మరి ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ ఎక్కువ తిన కొలెస్ట్రాల్ వచ్చి కొవ్వు పెరిగిద్ది. అంటే దీనికాడ కూడా పీనాస్ అనుకుంటారేమో, అట్ట కాదండి. మామూలుగా మనం ఇప్పుడు ఏ వీడియోలో చూసినా కానీ ఆయిల్ కొంచెం తక్కువే వాడాలా. ఇప్పుడు దీంట్లో కూడా వాటర్ అంతా ఎనిగిపోయింది కాబట్టి ఆయిల్ పోసేసుకుందాం. కర్రీకి సరిపడా ఆయిల్, రెండు గంటల ఆయిల్ అయితే పోసుకున్నాం కదా, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. సరేనండి, ఇంక పోయినసారి ఏం వేసామంటే ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ అంతా దాచిపెట్టి ఆనియన్స్ ఎక్కువ తీసుకున్నాము. అట్లా వేస్ట్గా బాగానేయకుండా మామూలుగా ఎక్కువ ఆనియన్స్ అయితే యూజ్ చేస్తున్నామండి. ఇప్పుడు అయితే ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా దీంట్లో వేసేసుకున్నాం ఆయిల్. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. కొద్దిగా మగ్గనియాలి ఆయిల్. ఇందులోనే పెట్టుకోవాలి అండి. దాని మీద అయితే మూత పెట్టేసాం కదా, ముందు దీంట్లో అయితే ఆనియన్స్ వేసేసుకోవాలి.
ఇవన్నీ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని వీటినైతే ఆయిల్లో కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకున్నాం. ఇది ఒక పక్క ఫ్రై అవుతుంది చూసావా, కలర్ మారుతూ ఉంది. మూత పెట్టేసుకుందాం. ఒక పక్క ఇవి కూడా ఫ్రై అవుతుంది కాబట్టి మూత పెట్టేసుకొని దీంట్లో అయితే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అంటే ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేటట్టు ఫ్రై అయ్యిద్ది కాబట్టి కొంచెం దీన్ని కూడా పచ్చి వాసన పోయేటట్టుగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసేసుకుందామండి. ఇంకా మన తాలింపు అయితే అడుగంటిపోతున్నాం, చూసుకొని తిప్పుకుంటూ ఉండాలి మధ్యలో. ఇప్పుడైతే దీంట్లో ముందు వాటర్ పోసేసుకున్నామండి. నేనైతే అత్తమ్మ చెప్పినట్టు ఏం చేశానంటే పోయినసారి సాల్ తీసుకున్నానండి. సాల్తో పోసానని ఆ చెమ్ము దీంతో లెక్క ఇప్పుడు ఎసురు పోసినా కానీ నువ్వు దీంతోనే పోసుకో, నీకు కొలత అనేది ఉండిద్ది అని చెప్పింది. దీంతో కొలుచుకొని జగ్గులో రెండు చెమ్ములు పోసుకున్నాను. వాటర్ పోసేసుకున్నాను. ఇంకైతే తెల్లేటప్పుడు ఇంకో మూత వేసుకుందామండి. తెల్లేటప్పుడు బియ్యం వేయాలి కాబట్టి మూత వేసుకుందాం. ఓ పక్కన చికెన్ కర్రీ కూడా, చికెన్ కర్రీకి తాలింపు పెట్టాం కదా, చూద్దాం. ఇంకా ఫ్రై అవుతానే ఉన్నాయి. ఏమి పెట్టామంటే అంత దానికి ఆపు.
సో అయితే నేను నా పెళ్ళికి ముందు నేను అనుకుందంటే నా తుమ్ము కూడా వస్తుంది సత్యం, తాలింపులో పచ్చిమిరపకాయకి తుమ్ము కూడా వస్తుంది. సో అయితే నేను నా పెళ్ళికి ముందు నేను అనుకున్నానంటే, నేను ఏమనుకున్నానంటే నా పిల్లల్ని అయితే ఏ కష్టపెట్టకుండా జాగ్రత్తగా బాగా చూసుకోవాలనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల ఇన్ని కాకుండా ఇప్పుడైతే ప్రతి పనిలో నాకు తోడుగా ఒక సపోర్ట్గా ఉందండి. ఏ పనికైనా కానీ అంటే స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా నేను ఆ పని ఇంకొంచెం తొందరగా చేయాలన్న ఆసక్తి కలుగుతుంది ఈ అమ్మాయి నాతో, ఈ అమ్మాయి నా పక్కన ఉంటే మాత్రం. సో అయితే బుజ్జి, నా నీతో ఒకటి అడగాలనుకుంటున్నాను.
అడుగు.
అంటే నువ్వు కూడా పెళ్ళికి ముందు ఇట్లా అనుకుంటావు కదా, నా లైఫ్లో నేను ఇట్టా ఉండాలి అట్టా ఉండాలి, నేను ఇట్లా చూసుకుంటాను అనుకున్నావు కదా, వాటికి మిస్ మ్యాచ్ అయ్యి నేను ఈ విధంగా నేను ఈ విధంగా కష్టపడుతున్నానని ఏదో అనుకుంటున్నావు ఎప్పుడైనా?
కాదండి, పెళ్ళికి ముందంటే మా అమ్మోళ్ళు అంటారు కాబట్టి అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలి వంద అనుకుంటాం. పెళ్ళి నాకు అవి కొనిపించుకో ఇవి కొనిపించుకోవాలని. పెళ్ళై నాకు ఏంటంటే ఇంకా సిచ్యువేషన్ లేనప్పుడు పెట్టిన డబ్బులు రూపాయి రావు. అదే మనం పొలానికో దేనికో చిన్న వస్తువు మీద పెట్టినా అది మనకు తిరిగి వచ్చింది. కానీ బట్టల మీద పెట్టినవి కానీ వేటి మీద అనవసరమైన తిని తిండికి అవి పెట్టినకి పై తిండి పడికి పెట్టినవి రావండి. అందుకని చెప్పేసి అదిగా బావ ఒక్కడే. నేను పెళ్ళైన కానీ నేను చూస్తా ఉన్నాను. నేను ఒక గట్టిగా చేస్తుంటే ఒక మూడు నెలలు చేస్తుంటానేమో. ఇంకా తర్వాత ప్రెగ్నెంట్ అయ్యా కాబట్టి ప్రతి ఒక్క పని బావే చూసుకుంటా ఉన్నాడు. నాకు అంతకు మించి ఫీల్ ఏ ఉండదండి. పెళ్ళికి ముందు ఎన్నో అనుకున్నా పెళ్ళై నాకు మారాలా దానికి తగ్గట్టుగా.
మరి మన కాడ రూపాయి ఉన్నప్పుడు అవన్నీ చేసేసుకుంటే అప్పుడు హ్యాపీగా ఉండదు, ఏం లేనప్పుడు చేసుకుంటే ఏమీ ఉండదు.
ఓకే, అదేవిధంగా అయితే అల్లం
స్థితికి తగ్గట్టుగా మనం మారిపోవాలండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని తిప్పేసుకుందాం. ఉన్న రోజు ఉండిద్ది, లేని రోజు ఉండిద్ది. మనకంటూ ఒక రోజు వచ్చినప్పుడు దానికి తగ్గట్టు కొనుక్కోవాలి. అంటే లేనప్పుడు రెండు మూడు చీరలు కొనుక్కొని డబ్బులకి ఇబ్బంది ఇబ్బంది పడేటప్పుడు ఏదైనా ఫంక్షన్లకి పండగలకి మనం కొనుక్కుంటాం కదా, ఇంకా నాకు అంత ఇబ్బంది ఉండదు. మా ఆయన నాకు కొనిపించట్లేదు, వాళ్ళు కొంటున్నారు చూడు, వాళ్ళు ఇది చెప్పిస్తున్నారు అది చెప్తున్నారు ఇబ్బంది పెట్టనండి. ఉంటే మాత్రం నన్ను చాలా బాగా చూసుకుంటాడు మాత్రం నాకు బాగా భలే నమ్మకం అనమాట. లేనప్పుడైనా ఉన్నప్పుడైనా కానీ నన్ను చూసుకోవడంలో ఉండిద్ది. నాకు తేపైనా పర్లేదు, ఇంకా మా తినే వాటి మీద ఆశ ఎందుకండి, అన్నం చాలు మన కడుపు నిండా తినటానికి. ఎప్పుడన్నా ఒకసారి ఇలా ఎప్పుడన్నా వారంలో ఒకసారి, వారంలో రెండు సార్లు ఈ విధంగా చేసుకుంటూ ఉంటే సరిపోయింది. కానీ మనకి పెద్ద పెద్ద ఆశలు అయితే లేవండి. అంత పెద్ద పెద్ద ఆశలు కూడా నేను పెట్టుకోను. ఎప్పుడైనా నేను అడగముందే బాగా తెచ్చిస్తాడు కొన్ని అయితే నాకు. ఇంక ఈ పేస్ట్ అయితే బాగా ఫ్రై చేసేసుకున్నాం ఆయిల్లో.
My wife. Can I say this again?
paste అయితే ఇంకా బాగా ఫ్రై అయింది కదా, చికెన్ ముక్కలు వేసేసుకుందాం.
My wife.
అంతా వేసేసుకున్నాం కదండి. దీంట్లో అయితే మాత్రం పసుపు వేసేసుకుందాం, పసుపు కూడా వేసుకుందాం. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందామండి. లైట్గా ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం మగ్గనిద్దాం. కలిపేసుకుందాం మొత్తం. ఇది ఉప్పు అంతా కలిపి పెట్టుకున్నాం కదా, మూత అయితే పెట్టేసుకుందాం. ఓ పక్క అయితే ఎసురు నీళ్ళు కూడా తెరులుతూ ఉన్నాయి. దీంట్లో రైస్ బియ్యం వేసేసుకుందాం. బియ్యం వేసుకుందాం మొత్తం. అయితే బాబు ఇప్పుడు ఎనిమిది గంట కొట్టింది, ఎంతసేపులే అరగంటలు అయిపోద్ది ఇదంతా. రోజు కాకుండా ఇట్లా మనకు తినాలనిపించినప్పుడు చేసుకుంటే తప్పులేదు. దీంట్లో అలానే టేస్ట్ సరిపడంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ దీంట్లో ఒకసారి రాగి పిండి కూడా వేసి తిప్పేసుకుందామండి, ఉడికిపోతూ ఉండిద్ది బాగా. ఇంకా కలిపేసాను, ఉండలు లేకుండా కలుపుకోవాలి.
తిప్పు, బాగా తిప్పు, అడుగు అడుగు.
అడుగు అంటే ముందుగానే కలిపాను ఉండలు లేకుండా, అందుకని అడుగు కరుస్తుంది.
ఏం లేదు, ఉప్మా లాగానే.
కొంచెం తక్కువ అయింది బావ. నేను మొన్న ఏం చేశానంటే రా సండే స్పెషల్ రాగి దోశలు చేద్దామని చెప్తే కొంచెం ఫెయిల్ అయ్యేలేకి రాగి పిండి అంతా వృధా అయిపోయింది. దీని మీద అయితే మూత పెట్టేసుకున్నాం. భలేగా ఉంది క్యారెట్ అవన్నీ వేసేలేకి భలేగా ఉంది. మూత పెట్టేసుకుందాం. బాగా సాల్ట్ సరిపోయింది బావా.
సరిపోయింది.
మూత పెట్టేసుకుందాం. చికెన్లో పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టాను బావా. అంటే అన్ని వేసిన తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని ఇది బాగా ఉడికిన తర్వాత కారం టమాటా వేసుకోవచ్చు. కారం వేసుకుంటే ముందుగానే బాగోదని ఇలా లెగ్ పీస్
అది ఇంతలా ఉంది, ఇంతలా ఉంటే కట్ చేయించా.
ఇది అర కేజీ ఉండిద్ది.
పావు కేజీ ఉంది అదొకటే.
చూసారు కదండి, ఇంకా మన చికెన్ కర్రీ అయితే బాగా ఉడికిపోయింది అనమాట. అందుకని చెప్పేసి టమాటా కూడా వేసేసుకుందాం. ఇంకా టమాటా అయితే వేసేసుకున్నాం కదండి. ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాము. ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంక ఈ విధంగా చేస్తున్నాం అనమాట. పెద్ద బాయిలర్ పెద్ద బాయిలర్ అనేది ఉడకాల, అందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా చేస్తూ ఉన్నాను. ఇంకా దీని మీద అయితే మాత్రం మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇంక ఈ విధంగా అయితే మూత పెట్టేసుకొని గ్యాస్ స్టవ్ చేసుకుందాం.
సరేనండి, ఇంకా చికెన్లో టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడైతే కారం కూడా వేసేసుకుందాము. కారం వేసేసి కలిపేసేసుకుందామండి. ఇది వచ్చేసి మామూలు కారం అనమాట. మేము అంతకుముందు అయితే తేజ కారం వాడేవాళ్ళం, అదైతే అయిపోయిందండి. దీన్ని అయితే మాత్రం మనం కొంచెం మరింత తీసుకునే ఏం కాదు ఎరగకపోయినా ఇదంత మంటే ఉండదనమాట కొనుక్కున్న కారం.
సరేనండి, ఇంకోసారి ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇది కూడా వేసేసుకొని కలిపేసేసుకుందాం.
అందుకని చెప్పేసి ఇంకా అది అయిపోయింది కదా. మిరగాయలు ఉన్నాయండి, పట్టేయాలి.
మొత్తం అయితే ఇంక ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాం అండి.
కారం కూడా వేసేసుకొని కలిపేసేసుకుందాం. ఇంకా దీంట్లో వాటర్ ఏం పోసుకునే పని లేదండి.
సిమ్లో పెట్టి బాగా మరగనిచ్చేసుకుందాం.
ఇంకా ఒక రెండు మూడు నిమిషాలు ఇంతే మగ్గనిచ్చేద్దాము. మగ్గనిచ్చిన తర్వాత వాటర్ పోసుకుంటే కారం అనేది ముక్కలో బట్టి టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. చూసారు కదా, ఇంక ఈ విధంగా కలిపేసుకున్నాను.
ఇంకా సంగటి అయితే ఎప్పటికప్పుడు తిప్పుకుంటూ ఉంటే గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను, ఎందుకంటే అడుగంటుతూ ఉందండి.
ఇంకా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. మీరు చికెన్ కర్రీ ఎలా చేస్తారో కామెంట్ చేయండి తప్పకుండా.
ఈ విధంగా ఉంది, పొగలు లెగుస్తూ ఉంది.
ఆ సారి ఖచ్చితంగా ట్రై చేస్తాను ఈసారి అయితే మాత్రం.
మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టేసుకుందాం.
అలానే చికెన్ కర్రీ తర్వాత కొన్ని వాటర్ పోసేసుకున్నాను అనమాట ఇంతకు ముందుగానే. దీంట్లో అయితే లాస్ట్ అండ్ ఫైనల్గా మనం దీంట్లో ధనియా జీరా పౌడర్ వేసేసుకుందామండి. నేను ఇంట్లోనే నూరు పెట్టాను. ధనియా జీరా పౌడర్ వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకుందాం. బాగా కలిపేసేసుకోవాలి ఈ విధంగా. కలిపేసేసుకున్నాం కదా, ఒకసారి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. దీనిపైన మూత పెట్టేసుకుందాం.
ఒక గంట తర్వాతకి మొత్తం అయితే చేయటం అయిపోయిందండి. నా చక్కని చక్కని అయితే ఉయ్యాల్లో నిద్రపోతా ఉంది.
అబ్బో!
నేనమ్మ అయితే రెడీగా ఉంది. బుజ్జి అయితే బయటికి వెళ్ళింది చేతులు కడుక్కోవడానికి, నీళ్ళు తీసుకురావడానికి. అదేవిధంగా ఆ ప్లేట్ కూడా క్లీన్ చేసుకుని తీసుకొచ్చింది దీన్ని కడుక్కోవడానికి, చేయి కడుక్కోవడానికి. అంటే నేను కూర్చున్నానని మళ్ళీ ఏం లేస్తాలే ఉండు, నేను నీళ్ళు తీసుకొస్తానని చెప్పి ప్రేమతో
నేను ఎట్లా నుంచున్నాను ఇరుసు కదా
అమ్మో!
సరస.
ప్రేమతో అయితే నా భార్య అయితే తీసుకొచ్చింది. సో అయితే ఐటమ్స్ నేను చూసేద్దాం. నేను ఇంతగా చూడలేదు, ఇప్పుడు చూద్దాం.
ముందు వేడి వేడిగా స్పెషల్ రాగి సంగటి.
అబ్బో అసలు నెంబర్ వన్ ఉంది. అబ్బా దీన్ని కొంచెం కొత్తిమీర వేయాల్సింది బుజ్జా.
యాద్దాం అనుకున్నా బావ, తెక్కలో లాగా అన్నంలో కూడా వేసుకుంటారు ఎందుకని చెప్పి తీసి కూడా కూరలో వేసా.
ఎవరమ్మా ఎవరమ్మా వాళ్ళు అనేది.
అదిగో
ఇది మాత్రం భలే గట్టిగా ఉంది, నా వల్ల కల్లడాలి ఇప్పుడు.
మూత పెట్టేద్దాం. రాగి సంగటి కప్పులో వేసేస్తా.
సూపర్ ఉంది బుజ్జా. ఇంకా డైట్ వదిలించేసి బుజ్జా.
అటు కాదు చూద్దా, మామూలుగా
ఓ
చూద్దాం అసలు వచ్చిద్దా రాదా అంటే ఈ విధంగా వేసుకొని దీన్ని ఒత్తి
అది
వచ్చిందా?
కప్పు కప్పు దానికి ఒక కప్పు
వచ్చింది ముందుగా. మూడుకి మూడు కప్పులు వేస్తే అప్పుడు బాగుండిద్ది అని చెప్పేసి నా ఆశ. అందుకనే నేను గెంటి కూడా మార్చి గెంటి తెచ్చిన, అట పోయి వచ్చి కూర అని చెప్పేసి.
అంటే దీన్ని సర్దాలనా?
అది దాంట్లో పులుసు అది చికెన్ కర్రీ వేసుకొని తినాలి.
అబ్బా అలా.
అబ్బా అనాలి తిని.
సో అయితే కర్రీ కూడా వేసేద్దాం.
ఇది అదిగో ఇది బాగా వచ్చింది.
వచ్చింది.
సో దాన్ని కూడా గుంట కొట్టేద్దాం.
ఇది సిమెంట్ పనిలో గుంట కొట్టినట్ట
అది
బాల్ ఇప్పుడు ఇట్టయితే కదమ్మా.
నీళ్ళు దగ్గర దగ్గర పెట్టుకో.
అదిగో తీసుకొచ్చి జగ్గు అన్నీ ఇంకా ఆడలే గుత్తావులే.
మరి వాళ్ళు అటు జాగ్రత్త అన్నం తింటా.
ముగ్గురు పెట్టేసుకుంటే
ఎట్టైనా మొత్తం చేయగలిపి తినేదే బుజ్జా.
ఎట్లయితేనే షేప్ రావాలి ముందు.
సర్లే మామకి.
ముందైతే అమ్మమ్మకి ఇద్దాం. ఇటు చూపి ఉందా మంచిది కూడా.
సో అయితే నా పల్లెల్లో కూడా పెట్టేద్దాం.
ఇంకా మంచిగా
మర్చిపోయా, ఫస్ట్
ఇటు పక్క
గుంట కొట్టాలి.
కుండి కొట్టాలి.
కుండి
కుండి కొట్టి కుండలో ముక్కలు వేయాలి. ఇది అబ్బో
లెగ్ పీస్ కాలుతుంది.
జాగ్రత్త.
నేనే లెగ్ పీస్ నాకు కావాలి, లేక కింద పడాలనుకున్నది కింద పడింది.
అబ్బో సూపర్ ఉంది.
కాలుతుంది, కాలుతుందిరా.
వేడి మీద ఉన్నప్పుడే తినాలి.
అయితే తిందాం, వేడి వేడి వేడిగా తినాలి, సూపర్ ఉండిద్ది.
పడుతుంది.
ఏది ఏది ఇదే మధ్య చెప్పేసి అయితే
మీ ఇద్దరు పెట్టుకోండి.
ఉండు ఉండు ఉండు, అటు నుంచి తెస్తావా?
నాకెళ్ళ నుంచి బాగా వచ్చింది, నాకెళ్ళ నుంచి వచ్చింది.
ఏది
స్పెషల్ రాగి సంగటి కాబట్టి అమ్మమ్మ అడుగుదాం టేస్ట్.
అబ్బా కాలుతుంది.
కాలుతుందమ్మా,
ఊఫ్ ఊఫ్ వేడి వేడి మీదగానే తినాల, వేడి వేడి తింటే అరిగిద్దంట.
కాలుతుంది బిడ్డ.
బావ అయితే ఫ్యాన్
ఫ్యాన్ పెడితే ఆరిద్దని ఫ్యాన్ వేసుకుంటున్నాం. ఇది వేసే ఫ్యాన్లో పెట్టాలి తొందరగా ఆరిద్ది. ఎందుకంటే వేడి వేడి తీసుకొచ్చాం.
అంటే వేడి వేడి మీద బాగుండిద్ది అని చెప్పేసి వేడి వేడిగా చేసి బావ కోసం.
తిందాం. సూపర్. ఇంక లాగేద్దాం, పట్టు పట్టేద్దాం.
అమ్మమ్మ బాగుందా?
బాగుందమ్మా రాగి సంగటి, కోడి చేరవా.
రాగి సంగటి ఎట్ చేసానంటే పలావులాగా తాలింపేసి చేసా.
బాగానే ఉంది.
నేను కూడా టేస్ట్ బాగుంది, మంట కూడా లేదు అంతగా.
బియ్యం తగ్గించుకున్నట్టు బాగుండేది.